హాయ్ హలో అందరికీ, నా పేరు అనూష. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి మేమైతే మా విలేజ్కి అయితే వెళ్తున్నాము. అది ఎందుకు అనేది నేను వీడియో ఎండింగ్లో అయితే చెప్తాను. మీరు వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా అయితే చూడండి. ఇక్కడ నేను విలేజ్ కోసమని మా లగేజ్ అయితే మొత్తం ప్యాక్ అయితే చేసేసుకున్నాము. ఇంకా మా చిన్నోడైతే ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నాడు, ఎప్పుడెప్పుడు జర్నీ స్టార్ట్ అవుతుందా వెళ్దామా అని. మేము ఇంటి నుంచి అయితే ఎగ్జాక్ట్గా ఫోర్ ఫిఫ్టీన్కి అలా స్టార్ట్ అయ్యాము. ఇంకా మాకు జర్నీ టైమింగ్ అని వచ్చి మొత్తం ఫైవ్ అవర్స్ అయితే జర్నీ పట్టింది. మా విలేజ్ అయితే కొంచెం దూరంగానే ఉంటుంది కాబట్టి దాంతోపాటు మేము ఈవినింగ్ టైంలో స్టార్ట్ అయ్యాం కదా, సో మాకైతే బాగానే టైం పట్టింది. మేము ఇంటికి వెళ్ళేసరికి అయితే నైట్ నైన్ ఓ క్లాక్ అయింది. మేము ఇంకా ట్యాంక్ బండ్ రూట్లో అయితే వెళ్ళాము. అటు నుంచి ఇంకా మెహదీపట్నం నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. ఈవినింగ్ టైంలో ట్యాంక్ బండ్ దగ్గర అయితే వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఇంకా చాలామంది అయితే అక్కడ నించొని ఫొటోస్ కూడా దిగుతున్నారు. ఇంకా మేము మామూలుగానే కార్లో వెళ్తూనే వీడియోస్ అవి తీసేసుకున్నాము. ఇంకా.
ఇంకా మా చిన్నోడైతే బయట వ్యూ చూస్తూ బాగానే ఎంజాయ్ అయితే చేస్తున్నాడు. ఇంకా బయట నుంచి వచ్చే వెహికల్స్ని ఇంకా వాటిని వీటిని చూస్తూ అయితే ఉన్నాడు. స్టార్టింగ్లో అయితే బాగానే కొద్దిసేపు అయితే బాగానే ఆడుకున్నాడు. తర్వాత ఇంకా వాడికి నిద్ర వచ్చేసి మధ్యలో అయితే పడుకొని పోతాడు. కార్లో బొమ్మలు ఉంటే తీసాము బయటికి, చూద్దాం వాడికి ఇస్తే ఏమన్నా ఆడుకుంటాడేమో అని అయితే చూస్తున్నాము. ఇంకా ఫైనల్గా అయితే వాడికి ఇచ్చేసాము. చూడండి వాడు ఎలా ఎలా ఆడుతున్నాడు. మా వాడు ఇంకా కార్లో బొమ్మలు అవి ఉంటే తీసేసుకొని ముద్దుగా అయితే వాడితో ఆడుకుంటున్నాడు. వీడియో ఎండింగ్లో అయితే మేము ఎక్కడికి వెళ్తున్నాము, ఎందుకు వెళ్తున్నాము అనేది చెప్తా అన్నాను కదా, ఇప్పుడు చెప్పేస్తాను. మా విలేజ్లో అయితే ఇప్పుడు ఇంకా ఎలక్షన్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి కదండి. టీఎస్లో అయితే ఆల్మోస్ట్ అందరి దగ్గర లెవెన్త్ నుంచి ఎలక్షన్స్ అయితే ఉన్నాయి. సో దానికోసం అయితే మేము స్టార్ట్ అయ్యాము. కాకపోతే కొంచెం తొందరగానే వెళ్తున్నాము, ఎందుకంటే మా ఫ్యామిలీ వాళ్ళు కూడా ఎలక్షన్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ప్రచారం పనులు అవన్నీ ఉంటాయి కాబట్టి వెళ్తున్నాము. అండ్ దాంతోపాటు మా విలేజ్లో అయితే ఇంకో ఇంకోటి కూడా ఉందండి. మా ఊర్లో జాతర అయితే అవుతుంది. సో అది కూడా రెండు కలిసి రావడంతో ఒకే ఒకేసారి రెండు పనులు అయిపోతాయి అన్నట్టు వచ్చేసామండి. ఇంకా మధ్యలో అయితే స్ట్రీట్ సైడ్ ఫ్రూట్స్ అయితే కనిపించాయి. ఇంకా ఫ్రూట్స్ అయితే తీసుకుందామని కొద్దిసేపు అయితే వెహికల్ని ఆపించేసాము. ఇంకా మేమైతే అక్కడ కొన్ని యాపిల్స్ డా యాపిల్స్ బ్లాక్ గ్రేప్స్ అయితే తీసుకున్నాము. కొన్ని అయితే ఇంకా కార్లోనే మా చిన్నోనికి అయితే కొన్ని ఫ్రూట్స్ అయితే తినిపించేసాము. ఇంకా ఈవినింగ్ టైం అవుతుంది కదా, ఇంకా ఆకలిస్తుందని అయితే పెట్టేసాము. పక్కన వీడియోలో అయితే ఒక టెంపుల్ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి ఆరమైసమ్మ టెంపుల్, అందరికీ తెలిసే ఉంటుంది. ఇంకా తర్వాత అయితే పెట్రోల్ బంక్ దగ్గర కొద్దిసేపు ఆగి డీజిల్ అయితే కొట్టించేసుకున్నాము. ఇంకా తర్వాత మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది.
ఎగ్జాక్ట్గా కోడంగల్కి అయితే వచ్చాక ఇంకా మా సైడ్ అయితే ఫుడ్స్ ఈవినింగ్ టైంలో స్నాక్స్ అయితే చాలా బాగా చేస్తారు. ఇంకా అప్పటికే అందరికీ ఆకలి వేస్తుందనేసి మేము కొన్ని అయితే బజ్జీలు అయితే తీసుకున్నాము. చాలా బాగా చేస్తారు క్రిస్పీ క్రిస్పీగా. సో కొద్దిసేపు ఆగి బజ్జీలు అయితే తిని మళ్ళీ అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఫైనల్గా అయితే మా విలేజ్కి అయితే మేము వచ్చేసాము. టైం అయితే నైన్ అయిపోతుంది. చాలా thank you so much అండి ఇక్కడ దాకా నా వీడియో చూసి. మీకు నా వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము.